Rakhi పౌర్ణమి అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమ, బంధానికి ప్రతీక. ఏడాదిలో ఒక్కరోజు నిర్వహించుకునే ఈ పండుగతో ఇళ్లంతా సందడిగా మారిపోతుంది. అక్కా చెల్లెళ్ళు rakhi కట్టడానికి రావడంతో సందడి నెలకొంటుంది. మరి ఈసారి rakshabandhan విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
rakhi పండుగ భారతదేశంలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగలలో ఒకటి. ఈ పండుగను rakhi పౌర్ణమి లేదా rakshabandhan అని కూడా పిలుస్తారు. ఇది అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్లకు ప్రేమ, రక్షణ, ఆశీర్వాదాలను అందించే పండుగ. ప్రతి ఏటా శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజున నిర్వహిస్తారు. శ్రావణ పూర్ణిమనే rakhi పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి పేర్లతో పిలుస్తారు. ఈసారి సోమవారం శ్రావణ పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా rakhi పౌర్ణమి పండుగ జరుపుకుంటున్నారు. telangana వ్యాప్తంగా ఘనంగా పండుగ జరుపుకుంటున్నారు. హైదరాబాద్లోని శిల్పారామంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ rakhi పౌర్ణమి వేడుకల్లో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రజలకు rakhi శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు, ఎంపీ ఈటెల రాజేందర్కు మహిళలు రాఖీలు కట్టారు.
Today we have come together to celebrate Rakshabandhan. Rakshabandhan ऐसा एक उत्सव है, it's that kind of a celebration where the sister ties Raksha Dhaga or Rakhi on the hand of the brother and both promise to safeguard India or Bharat. Bharat का सुरक्षा के लिए भाई और बहन प्रतिज्ञा लेते हैं आज के दिन। इसलिए इस दिन को हम क्या बोलते हैं? Rakshabandhan. Rakshabandhan is more than a tradition. Rakshabandhan is more than a tradition. It is a reflection of the values that hold society together. Responsibility, care, mutual support. The sacred thread of Rakhi symbolizes promise of protection, nurturing the trust and affection that we share in society. Society में जो love, affection, respect है, ये धागा इसका एक सिंबल है। In Telangana, where modernity and tradition blend seamlessly, Rakhi holds a unique significance. Our vibrant culture adds color to this occasion, reminding us of the ties that unite us as a community. It's time to ensure that everyone feels included in the celebration togetherness. यही हमारा कल्चर है, इंक्लूसिव।
ఇవాళ rakshabandhan కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా rakshabandhan రేపు దేశానికి రక్షణ చేయాల్సిన అక్కర ఉందన్నటువంటి సందేశాన్ని ఇచ్చేది. అందుకని సురక్ష భారత్, భారతదేశం సుభిక్షంగా లేకుండా, భారతదేశం సురక్షితంగా లేకుండా మనం సురక్షితంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. 29 రాష్ట్రాలతో ఉన్న భారత్ సంస్కృతులు వేరు కావచ్చు, సాంప్రదాయాలు వేరు కావచ్చు, భాషలు వేరు కావచ్చు, ప్రాంతాలు వేరు కావచ్చు, ఎవ్రీబడి I'm Indian citizen అని చెప్పి గర్వపడే స్థాయికి ఎదిగింది ఇలా భారత్. 140 కోట్ల ప్రజానికం ఉన్నప్పటికీ 140 కోట్ల ప్రజానికం ఒకే గొంతుతో ఒకే తాటి మీద ఇవాళ ప్రేమకి, సహనానికి, అన్నిటికీ మిక్కిలి పరాయి మనిషి ఆపదలో ఉంటే ఆదుకునేటువంటి గొప్ప తత్వానికి పుట్టినిల్లు భారతదేశం.
ఇక rakhi పండుగ సందర్భంగా మార్కెట్లన్నీ రంగురంగుల భిన్నమైన రాఖీలతో వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. మహిళలంతా దుకాణాలకు వరుస కట్టారు. రాఖీలు, మిఠాయిలు, దుస్తుల కొనుగోళ్లతో కిటకిటలాడుతున్నాయి. ఇక రాఖీలు కట్టడానికి పుట్టింటికి వస్తున్న ఆడపడుచులతో బస్టాండ్లు రద్దీగా మారాయి. ఎంతో దూరంలో ఉన్న రాఖీలు కట్టడానికి వచ్చే సోదరులు ఇచ్చే కానుకలు స్వీకరించి సంతోషంగా జరుపుకుంటున్నారు. అయితే వివిధ కారణాల రీత్యా సోదరులకు rakhi కట్టలేని వారి కోసం ఆర్టీసీ లాజిస్టిక్ సర్వీస్ ద్వారా రాఖీలు, మిఠాయిలను తరలిస్తామని వెల్లడించింది. బుక్ చేసిన కౌంటర్ నుంచి 24 గంటల్లోపే గమ్యస్థానాలకు చేర్చుతామని ప్రకటించింది. రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రకు రాఖీలు, మిఠాయిలు పంపించుకోవచ్చని వెల్లడించారు. భారతదేశంలో rakhi పౌర్ణమి లేదా rakshabandhan ఎప్పుడు ప్రారంభమైందో, ఎలా ప్రారంభమైందో తెలిపే నిర్దిష్ట సాక్ష్యాలు లేవు. కానీ పురాణాలలో మాత్రం దీనిపై వివిధ రకాల కథలున్నా ప్రతి ఏటా సోదరులకు rakhi కట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా rakhi పండుగ వైభవంగా జరుపుకుంటున్నారు. Bureau report, Doordarshan news.